0.5 plus 0.55 plus 5 5 5 5.
భూమి భారతిని నిలుపరా నీ జాతి నిండు గౌరవము.
దీన్ని మనము మామూలుగా అయితే ఎలా చేస్తాము? 0.5, 0.555, తర్వాత 0.555.
నిండు గౌరవము.
దీన్ని మనము యాడ్ చేస్తాం. 5 0 16 1 1 2 3, మూడు నెంబర్ల ముందు పాయింట్ ఉంది కాబట్టి మూడు నెంబర్ల ముందు పాయింట్ పెట్టాము.
ఇది ఇక్కడ ఏం రాస్తున్నాం? ఏ పూర్వపుణ్యమో, ఏ పూర్వ పుణ్యమో, ఏ యోగ బలమో
ఇది మనము జనరల్గా చేస్తాం. అయితే దీన్ని మనము సింపుల్ ట్రిక్స్లో ఎలా చేయాలంటే చూద్దాం.
జనించినారది
ఇదంతా 5, 5 నెంబర్ 5.
జనించి జనించి నారది స్వర్గఖండమున
ఇది ఎన్ని అంకెలు? 1 2 3, మూడు అంకెలు 3 ప్లస్ ఇది ఎన్ని అంకెలు? 1 2 2.
ఏ మంచి పువ్వులన్
మరి ఇది ఎన్ని అంకె? 1. దీన్ని మనము మల్టిప్లై చేయాలి.
ప్రేమించినావో నిన్ను మోసే నీ తల్లి
5 1 జా 5, 5 2 జా 10,
కనక గర్భమున, కనక గర్భమున.
5 3 జా 15, 15కి 1 కలిపితే 16. అంటే 1 2 3 ఈ మూడు నెంబర్ల ముందు పాయింట్ ఉంది కాబట్టి ఈ మూడు నెంబర్ల ముందు పాయింట్ పెట్టాలి.
ఇది ఇక్కడ పేరు రాయలేదు, ఎవరిది?
మనకి ఎంత వచ్చింది?
బుక్ తీసుకురండి, తెలుగుకి సాధన.
1.605 ఆన్సర్ వచ్చింది. అలాగే దీన్ని మనం ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ రాయాల్సింది పేరు.
0.4 plus 0.44 plus 0.444 plus 0.4444.
నీకు రాని చెప్పాను కదా. రాసావా?
మనకు ఏ అంకెతో చేస్తున్నాం? 4. 4తో మనం మల్టిప్లై చేయాలి. ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1 2 3 4 4.
ఇక్కడ ఒక అక్షరం కిందన అదే అక్షరం ఉన్న పదానికి అక్షరానికి సున్నా పెట్టారు.
ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1 2 3, 3 నెంబర్స్ 3. ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1 2 2 2. ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1. దీన్ని మనము మల్టిప్లై చేయాలి.
పదాలు ఎక్కిన పీఠం ఎక్కిన సున్నా ఎవరైనా
4 1 జా 4, 4 2 జా 8, 4 3 జా 12, 4 4 జా 16, 16కి 1 కలిపితే 17.
తల్లి. ఇది ఎలా సున్నా పెట్టారు. ఇదేంటిది?
1 2 3 4 ఈ 4 నెంబర్ల ముందు పాయింట్ ఉంది కాబట్టి 1 2 3 4 ఈ 4 నెంబర్ల ముందు పాయింట్ పెట్టుకుంటాం.
అలాగే ఎలా ఇంకా మిగతా ఏ పదాలు రాయాలి?
అంటే మనకి ఎంత ఆన్సర్ వచ్చింది?
ఇదే రాయడం కాదు, వేరే పదాలు రాయాలి.
1.784.
అర్థమైందా?
అలాగే మనం దీన్ని చూసుకుందాం.
చెప్పండి.
0.3 plus 0.33 plus 0.333 plus 0.3333 plus 0.33333.
అలాగే ముందుకు.
అయితే మనం దీన్ని ఎలా చేద్దామో చూద్దాం.
3. ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1, 2, 3, 4, 5.
అలా రాయాలా?
5 నెంబర్స్ ఉన్నాయి. 5 వేసుకోవాలి. ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి?
గేయంలో నాలుగు అక్షరాల పదాలు రాయాలి.
1, 2, 3, 4.
ఈ గేయంలో నాలుగు అక్షరాల పదాలు ఉంటాయి.
4 వేసుకోవాలి. ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1, 2, 3, 3.
ఇంతలో కాపీ రాయాలి.
ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1, 2, 2. ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయి?
ఈ రెండింటికి ఆధారాలు క్రింది పదాలకు అడ్డాలు రాయండి.
1. దీన్ని మనము మల్టిప్లికేషన్ చేయాలి.
పెన్సిల్తో రాయండి. ఏంటి?
3 1 జా 3, 3 2 జా 6, 3 3 జా 9, 3 4 జా 12,
ఇది రాయండి. ఇక్కడ రాసుకునే రాయండి. చదవండి.
3 5 జా 15. ఈ 15కి 1 కలిపితే 16.
నేను ఏది చెప్పేది? ఒకటి చెప్తే ఒకటి పాడదు.
ఇక్కడ ఎన్ని నెంబర్లు ముందు పాయింట్ ఉంది? 1, 2, 3, 4, 5. అంటే మనము 1, 2, 3, 4, 5, 5 నెంబర్ల ముందు పాయింట్ వేసుకోవాలి.
నేను ఏది చెప్పేదో అది చేయి.
మనకి ఎంత ఆన్సర్ వచ్చింది?
ఇది చదవండి.
1.762963.